అతిపెద్ద నియోజకవర్గం. దేశంలోనే అతిపెద్ద లోక్సభ నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుండి పోటీ చేయడం అంటే కత్తి మీద సాము లాంటి విషయం. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కలిగి ఉన్న ఈ లోక్సభ నియోజకవర్గం దాదాపు ముప్పై మూడు లక్షల ఓటర్లతో మినీ హైదరాబాద్ అంతటి జనాభా కలిగి ఉంది. మరి ఇలాంటి నియోజకవర్గంలో చాలా సాహసమైన నిర్ణయం తీసుకుని గెలుపే లక్ష్యంగా ఎంపీ బరిలో నిలిచారు Patnam Sunitha Reddy. ఒక మహిళా నాయకురాలిగా ఆమెకి ఇది చాలా చిన్న విషయం లాంటిది. ఎందుకంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మూడు దఫాలుగా జెడ్పీ చైర్మన్ గా the best leader గా సింగిల్ హ్యాండ్ తో శభాష్ అనేలా పదవికి పరిపూర్ణమైన న్యాయం చేశారు. సంక్షేమ పథకాలను కానీ అభివృద్ధి పనులను కానీ క్షేత్రస్థాయిలో అమలు పరచడంలో చాలా పకడ్బందీగా పనిచేసి సక్సెస్ అయ్యారు. దానికి ఉదాహరణగా ఆమెకు వచ్చిన ప్రజ్ఞాభారతి అవార్డు అండ్ పలు రివార్డ్స్ అని చెప్పుకోవచ్చు. మరోవైపు పట్నం కుటుంబానికి రాష్ట్రంలో మంచి పేరు ఉండటం కలిసొచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. అలాగే కాంగ్రెస్లో ముఖ్యమైన నేతలను కాదని ఆమెకు టికెట్ ఇవ్వడంలో కూడా బలమైన కారణం లేకపోలేదు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో సిటీ ప్రాంతం కొంత కలిసి ఉండటంతో గతంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పదిహేను సంవత్సరాలు పనిచేశారు. ఇప్పుడు మల్కాజ్గిరి నియోజకవర్గం కూడా కూకట్పల్లి, ఉప్పల్, ఎల్బీ నగర్, కుత్బుల్లాపూర్ లాంటి నియోజకవర్గాలు సిటీలో కలిసి ఉన్నా కానీ ఆమెకి పనిచేసిన అనుభవం ఉండటంతో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలాగే మల్కాజ్గిరి కూడా తేలికగా సమన్వయపరుస్తూ పనిచేయగల అనుభవం, నమ్మకం ఆమెకు ఉందని అనుకోవచ్చు. ఇప్పుడు ఆ ధీమాతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఆమె అయితేనే కరెక్ట్ అభ్యర్థి అని సులువుగా నియోజకవర్గంలో గెలుస్తారని పార్టీ వారు ఆమెను అభ్యర్థిగా నిర్ణయించారు. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ సగం విజయం ఆమె పేరు ప్రకటనతోనే ఖాయమైపోయింది. కానీ ఎన్ని లక్షల ఓట్లతో సునీతారెడ్డి గెలుస్తుంది అనేదే నియోజకవర్గ ప్రజల్లో, కాంగ్రెస్ పార్టీలో మెదులుతున్న అసలు ప్రశ్న.